ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని పదవ వచనాన్ని చదువుకుందాం. చదవండి అమ్మా, గట్టి చదవండి. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని
దాని ముద్రలను విప్పుటకు
దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు,
యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై
నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను
నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాటలు వారిలోను
ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను
ప్రతి ప్రజలోను ప్రతి జనములోను
ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని.
దేవుని కొరకు మనుషులను కొని మన దేవునికి.
చాలమ్మా చాలమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, దయాళుడా, మా ప్రభు అయిన యేసుక్రీస్తు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నువ్వు గొర్రెల కాపరి, ప్రధాన కాపరి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. నీ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, నీ రక్తమిచ్చి ప్రతి జనములోనూ ప్రజలోను వంశములలోనూ నాయనా కొన్నావు అని మాకు రాయబడిన వాక్యాన్ని బట్టి తెలుస్తున్నది. నా ప్రభువా, వాక్యములు కూడా మీరు కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారు, మీరు దేవుని సొత్తు అని వాక్యం మాకు తెలియజేస్తుంది. ఈ దినం మేము ప్రభువా ఆ సిలువలో నీవు చేసిన సిలువ త్యాగమును బట్టి, నీ రక్తమును బట్టి మమ్మల్ని కొన్నందుకు నీకు వందనాలు ప్రభువా. మా పాపముల నుండి మమ్మల్ని విడిపించినందుకు మీకు స్తుతులు స్తోత్రములు. నువ్వు గొప్ప దేవుడవు, కరుణామయుడు కాబట్టి నీ ప్రేమను మా పట్ల వెల్లడిపరిచి మేము పాపులై ఉండగానే మా కొరకు నా తండ్రి నువ్వు కల్వరిలో నీ సిలువ త్యాగమును చేసినందుకు నీకు వందనాలు. ఆ రక్తమును మేము ఆపాదించుకున్నప్పుడు, మేము అంగీకరించినప్పుడు ఆ రక్తం మా ప్రతి పాపమును కడిగివేసి నీతిమంతులుగా నీ అందరి విశ్వాసము ద్వారా, నీ అందరి రక్తము ద్వారా మమ్మల్ని తీర్చినందుకు నీకు వందనములు. ఈ సమయమందు గొప్ప పరిశుద్ధాత్ముడుగా మీరున్నారు. మాతో మాట్లాడమని లేఖనాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించడిగి ప్రార్థన చేస్తున్నాము. ఆమెన్.
మంచిది, చాలా జాగ్రత్తగా కొన్ని ఒక ఇరవై నిమిషాలు ఓపిక పట్టుకోండి. ఏమని చదువుకున్నాము మనము? ఆ పెద్దలు యేసుక్రీస్తు వారి గురించి చెప్తా ఉన్నారు. నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. చెప్పాలి పిల్లలు, ఏమంటారంట? యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై ఏం చేశాడంట? వధింపబడటం అంటే చంపబడటము లేదా బలి ఇవ్వబడటము. అటువంటి వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొన్నావయ్యా అని వారు స్తుతిస్తున్నట్టుగా ఘనపరుస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం.
ప్రతి ఆయా భాష
హల్లెలూయా. ఎవరెవరినంట ఒకసారి గుర్తుపెట్టుకోండి. మాది పలాని వంశం అని నువ్వు ఏదైనా చెప్పుకున్నావు అనుకో, ఆయా వంశస్థుల నుండి కొంతమందిని, ఆయా భాషలు మాట్లాడేవారు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భాషలు మాట్లాడేవారు ఉన్నారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథము కూడా ఎన్నో భాషలలోకి ట్రాన్స్లేషన్ అయ్యి ఎన్నో భాషలలో ప్రకటించబడి ప్రతి భాషలో కూడా దేవుడు తన స్వరక్తమిచ్చి కొంతమందిని కొంటా ఉన్నాడు, ఆకర్షిస్తూ ఉన్నాడు, దేవుని దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. తర్వాత ప్రతి ప్రజలోను నీవు ఒకవేళ మాది ఈ ప్రజ, మాది ఈ ప్రజ అని నువ్వు అనుకుంటే ఆ ప్రజలలో నుంచి కూడా కొంతమందిని యేసుక్రీస్తు కొంటా ఉన్నాడు. అంటే వారు యేసుక్రీస్తును అంగీకరిస్తూ ఉన్నారు. ప్రతి జనములోనూ చూడండి, ప్రతి జనములో మన ప్రపంచవ్యాప్తం తీసుకుంటే ఎన్నో జనాభాలనే మనకు ఉన్నాయి.
దేవుని కొరకు
ఒకరు యూదులు అంటారు, ఒకరు అరబ్బీలు అంటారు, ఒకరు సిక్కులు అంటారు, ఒకరు అలాగలాగా ఎన్నో ఎన్నో జనాభాలు మనకు కనబడతాయి. ఏ తెగలు, కొన్ని వందల తెగలు ఉన్నాయి. యూరప్ పోతే అక్కడ ఒకటి ఉంటుంది, అమెరికా పోతే అక్కడ ఒకటి ఉంటుంది. చూడండి, కానీ ప్రతి ఒక్క జనములోనూ సువార్త ప్రకటించబడతా ఉన్నది. అక్కడి నుంచి మనుషులను కొంటనే ఉన్నాడు ప్రభు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అంటే దాని అర్థం ఏంటి? క్రీస్తును అంగీకరిస్తూ ఉన్నారు అనేకులు. ఇది అమ్మ మూతది. హల్లెలూయా. చూడండి, మనము ఇంచుమించుగా రెండు నెలల నుంచి సిలువ యొక్క మాటలను తీసుకొని సిలువ మీద లేదా కల్వరి మీద మనం అనేకమైన మాటలు ప్రభు యొక్క గ్రంథం నుండి తీసుకొని ధ్యానిస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయమందు కూడా గమనించండి. Praise the Lord. Hallelujah. చూడండి, ప్రభువు సిలువ మీద మొత్తం ప్రపంచంలోని మనుషులందరినీ ఆయన కొని ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎవరెవరిని కొన్నాడు? మనుషులందరినీ ఆయన కొన్నాడు. ఎలా అంటే మృతులకును సజీవులకును ఆయనే ప్రభువై ఉన్నాడు, ఆయనే దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నశించిపోయిన మానవుల కొరకు ఆయన ఒక రక్షణ మార్గమును ఏర్పరిచెను. ఏం చేస్తా ఉన్నాడు? ఒక రక్షణ మార్గము ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఎవరి కొరకు? నశించిపోయిన మానవుల కొరకు. ఆ మార్గము సిలువ అయి ఉన్నది. మన పాపముల పరిహారమును క్రీస్తు యొక్క మరణము తీర్చివేసింది. బాగా గమనించాలి. సిలువకు ఆయన ఎందుకు వెళ్ళాడు? మన పాపముల పరిహారమును క్రీస్తు యొక్క మరణము తీర్చివేసింది. ఆయన పునరుద్ధానం వలన మనకు ఆయన తలుపు తెరవబడి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఆయన పునరుద్ధానం వలన మనకేమొచ్చింది? పరలోకపు తలుపు అన్నది తెరవబడతా ఉన్నది. జీవం అన్నది మనకు వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఆ తర్వాత ఆయన మన వెనుక చేతులు చూడ, గొప్ప సృష్టికర్తను మనము చూచుచున్నాము. ఆ తర్వాత మనం ఏం చేస్తా ఉన్నాము? ఆ గొప్ప సృష్టికర్తను చూస్తా ఉన్నాం. ఆయన ఈ సమస్తాన్ని సృజించాడని మనము నమ్ముతా ఉన్నాం. హల్లెలూయా. చూడండి, రక్షణ విధానమును స్థాపించుటకు దేవుడు కుమారుడిగా సిలువ మీద మరణించెను. దేన్ని స్థాపించడానికంటే సిలువ మీద మరణించింది? రక్షణ విధానము. యేసు సిలువ మీద వ్రేలాడెను. పాపుల కొరకు ఆయన సంతోషముగా తన ప్రాణమునిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు చెప్తాడు, నా ప్రాణమును నేను పెట్టుటకును దానిని తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం ఉన్నది. నా ప్రాణమును ఎవడును తీసుకోలేడు. అంటే ఇప్పుడు ప్రాణాన్ని ఎట్లా పెడతా ఉండాయన? పాపుల కొరకు సంతోషముగా తన ప్రాణాన్ని అర్పించాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని అంగీకరించిన మనము, దేవుడు తన జనులను ప్రపంచం వలె కాకుండా వేరుగా ఉండాలని కోరుచున్నాడు. ఇది బాగా గమనించాలి మీరు. మనం ఏ విధంగా ఉండాలి? వేరుగా ఉండాలి. వారు లోకమునకు సంబంధించిన వారు కారు. వారు లోకం వలె కనపడకూడదు. వారు లోకం వలె ప్రవర్తించరాదు. వారు లోకమునకు సిలువ వేయబడి ఉన్నారు. లోకము వారికి సిలువ వేయబడి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, సర్పము యొక్క శిరస్సును చిదుగ గొట్టును అని మనకు పరిశుద్ధ గ్రంథములో ఉన్నది. నీ తల మీద నీ తలను ఆయన చిదుగొట్టును, ఆయన మడిమెను నీవు కరచుదువు అని పరిశుద్ధ గ్రంథములో ఉంటుంది, ఆది కాండములో. ఇప్పుడు చూడండి, అది ఒక ప్రవచనమై ఉన్నది. ఏమైనది? ఒక ప్రవచనం. శిలువ యొద్ద క్రీస్తు సాతానును ఏమి చేయునో ఆ లేఖనం ముందుగానే చెప్పబడి ఉన్నది. క్రీస్తు ఆ శిలువ యొద్ద సాతాను యొక్క తలను చిదగద్రొక్కెను. ఆమేన్, హల్లెలూయా. అక్కడ ప్రభు యొక్క మడిమెను సాతాను కరిచెను. కాబట్టి అక్కడ ఈ లేఖనము నెరవేరుతా ఉన్నది. శిలువ యొద్దకు ఆయన ఎందుకు వెళ్ళాడు అంటే సాతాను యొక్క తలను చిదగ త్రొక్కుటకు. హల్లెలూయా. ఇంకా గమనించండి, శిలువ మీద వ్రేలాడి ఆయన రక్తము కార్చినది ఆయన ఒక్కడే అయి ఉన్నాడు. మన విశ్వాసమునకు ఆదియు అంతమును ఆయనే అయి ఉన్నాడు. మన రక్షణకు అల్ఫాయు ఒమేగయు ఆయనే. ఆయనకు తప్ప మరెవరికి మనము ప్రదానము చేయబడలేదు. మనం ఎవరికి ప్రదానం చేయబడ్డామో? యేసుక్రీస్తుకు మనము కన్యకగా ప్రదానము చేయబడినాం. మరియు మనము సంఘమునకు చెంది ఉండలేదు, కానీ మనము ఆయనకు చెంది ఉన్నాము.
అది ఏదో సంఘానికి మనం చెంది ఉండటం కాదు, మనము క్రీస్తుకు చెంది ఉండాలి. క్రీస్తును మన సొంత భర్తగా మనము అంగీకరించి భర్త చెప్పిన అడుగుజాడల్లో మనము నడుచుకోవాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఆయన యొక్క మాటయే శాసనమై ఉన్నది. ఇక ఆచారాలు, సిద్ధాంతములు, విశ్వాస ప్రమాణములు, రాజ్యాంగములు అవి ఏవి కూడా మన మీద అధికారము కలిగి లేవు. మనము సంఘము మధ్య, మన సంఘముల మధ్య నడుచుచున్నవాడు యేసుక్రీస్తే. ఆమెలో దేవుడుండి సమస్త పనులు జరిగించుచున్నాడు. దానిని ఎన్నడూ మనం మరువరాదు. ఆమేన్. హల్లెలూయా. దేవునితో నీకు ఒకే ఒక్క సంబంధం ఉన్నది, మరియు నీతో దేవునికి ఒకే ఒక్క సంబంధం ఉన్నది. అదేంటంటే యేసు ఒక్కడే. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. కాబట్టి సిలువ యొద్దకు, సమాధి యొద్దకు మరియు ఆయన మన కొరకు క్రిందికి దిగినప్పుడు తీర్పు అన్నది ఆయన మీద పడి ఉన్నది. మన పాపముల యొక్క తీర్పు అన్నది ఆయన మీద పడి ఉన్నది. పాపం వలన ఏర్పడిన పూర్తి గాయమును ఆయన సహించుకొనెను. అదండి, పాపం వలన ఆయన కలిగిన గాయమును ఆయన పూర్తిగా ఏం చేశాడు? సహించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఆయన మన ఉత్తరవాది మరియు మన యొక్క న్యాయాధిపతి కూడా ఆయనే. చూడండి, ఆయన న్యాయాధిపతిగా మన మీద ఉన్నటువంటి కేసును ఆయన పరిష్కరించి ఉన్నాడు. శిలువ యొద్ద ఏమైనది? పాపానికి పరిహారం అనే కేసు పరిష్కరించబడి ఉన్నది, అది సమాప్తమై ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఏ శిక్షా విధిను లేదు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఆయన ఏ వాగ్దానము మన ఎదుట బయలుపరచకుండా ఉండెను? ప్రతి వాగ్దానాన్ని మన ఎదుట బయలుపరిచాడు. ఇంకా చూడండి, కాబట్టి మనం మరణానికి కానీ శిక్షకు కానీ భయపడవలసిన అవసరము ఏమీ లేదు. అదంతయు క్రీస్తులో జయింపబడినది. దృశ్యమగు వానిని అదృశ్యమగు వానిని అనగా రెండు ప్రపంచములను ఆయన జయించి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఆ సర్వశక్తి గల జయశాలి ఇప్పుడు మన మధ్యలో పరిశుద్ధాత్ముడిగా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి క్రిందికి దిగి వచ్చి ఉన్నాడు.
జయించాడు. ఇప్పుడు ఏమైనాడు? అందరికంటే పైకి ఆరోహణమై ఉన్నాడు. ఆయనకు అన్ని నామముల కంటే పైనామము ఇవ్వబడి ఉన్నది. ఆయన మరణమును, పాతాళమును, సమాధిని జయించి ఉన్నాడు. వాటి యొక్క తాళపు చెవులు ఆయన వద్ద ఉన్నవి. కాబట్టి ఆయనను దేనిని విడిపించునో అది విడిపించబడును, ఆయన దేనిని బంధించునో అది బంధింపబడును. అందులో ఏ మార్పు అన్నది లేదండి. ఆయన కంటే ముందు ఏ జయశాలియూ లేడు. ఆయన తప్ప వేరెవరునూ లేరు. ఆయన మాత్రమే రక్షకుడు మరియు విమోచకుడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఒక్కనొక్క దేవుడై ఉన్నాడు. ఆయన యొక్క పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం ఏం చదువుకుని ఉన్నాము? ఏమి చదువుకున్నాం? నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చావు. ఆమేన్. ఓ దేవుని గొర్రెపిల్ల, నీవు యోగ్యుడవు. ఎందుకనగా నీవు నీ స్వరక్తమిచ్చి మమ్మను విమోచించి ఉన్నావు. ఆయన మన అతిక్రమ క్రియల నిమిత్తము గాయపరచబడ్డాడు. ఆయన మన దోషముల నిమిత్తము నలగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత పొంది ఉన్నాము. మనందరి యొక్క దోషము ప్రభువు ఆయన మీద మోపెను. ఏ మానవుడు ఎన్నడు శ్రమపడని రీతిలో ఆయన శ్రమపడెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఏ మానవుడు ఎన్నడూ అటువంటి శ్రమ అన్నది పడలేదండి. ఇంకా మనకు కొన్ని పాటలు రావు, కానీ ఆయన శ్రమ పడిన ఆ పాటల వివరణ విధానమును కొంతమంది పాడుతుంటే పూర్వకాలంలో ఆ పాత పాటలు, ఆ పాటను విని అర్థం చేసుకున్న వారంతా సంఘమంతా కూడా కన్నీరు కారుస్తానే ఉంటారు. మనం అట్లాంటి పాటలు పాడలేకపోతా ఉన్నాం, మాకు నోరు మనకు తిరగదు. కాబట్టి ఏ ఎవ్వరు పొందనటువంటి గొప్ప శ్రమను ఆయన మన కొరకు పొందాడండి. సిలువ ఎక్కుటకు ముందే ఆయన రక్తమును చెమటగా కార్చెను. ఆమేన్, హల్లెలూయా. అది నిజమే కదా. గెత్సెమనే తోటలో సిలువ ఎక్కుటకు ముందే ఆయన ప్రార్థన చేస్తే చెమట రక్తముగా ఉన్నది. ముందున్న మహావేదనను ఆయన చూచెను. ఆయన రక్త నాళముల నుండి రక్తము వేరాయను. ఆయన శరీరము నుండి రక్తము చెమటగా కారినదని లూకా సువార్త ఇరవై రెండు నలభై నాలుగులో మనకు కనపడతా ఉంటుంది. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ విధంగా ప్రభువు సిలువలో మన కొరకు ఆ త్యాగం చేశాడు కాబట్టి అన్యజనులమైన మనకు ఎటువంటి మేలు కలిగిందో ఒక ఉదాహరణ చెప్తా వినండి. యోసేపు యొక్క మాదిరిలో మరి యొక్క మహిమకరమగు ప్రత్యక్షతను మనం గమనించుదాం. ఎవరి మాదిరిని? ఎవరిది చెప్పాలి పిల్లలు? యోసేపు యొక్క మాదిరిలో. యోసేపు ఐగుప్తులో ఉండగా, ఎక్కడున్నాడు? ఐగుప్తులో ఉండగా, అంటే అది అన్య రాజ్యము. ఆ రాజ్యములో ఉండగా అతని ఒక అన్య వధువు ఇవ్వబడెను. ఒక అన్య వధువు, ఒక అన్య వధువును, ఒక స్త్రీని ఆయన వివాహం చేసుకున్నాడు. ఆమె ద్వారా అతనికి ఎఫ్రాయిము మరియు మనస్సేలు అనే ఇద్దరు మగపిల్లలు జన్మించి ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులను ఆశీర్వదించమని యోసేపు తన తండ్రి అయిన యాకోబు యొద్దకు వారిని తీసుకొని వచ్చాడు. ముసలివాడు యాకోబు అప్పటికే తన మనమలను తన కుమారుడైనటువంటి యోసేపు ఎదురుగా నిలబెట్టాడు. చూడండి, వారిని దీవించమని చెప్పాడు. యాకోబు యొక్క కుడివైపున మనస్సేను, ఎఫ్రాయిమును ఎడమ చేతి వైపు నిలబెట్టాడు. ఎందుకంటే ఎఫ్రాయిము చిన్నవాడు, మనస్సే పెద్దవాడు. వారిని దీవించమని ఏ మన యాకోబు ముందు నిలబెట్టినప్పుడు ఆ యాకోబు తన చేతులను మార్చి దీవించెను. ఏం చేశాడంట? చేతులను మార్చి దీవించాడు. పెద్దవాడి మీద పెట్టాల్సిన కుడి చేతిని ఎవరి మీద పెడతా ఉన్నాడు? చిన్నవాడి మీద పెడతా ఉన్నాడు. చిన్నవాడి మీద పెట్టాల్సిన ఎడమ చేతిని తీసుకొచ్చి పెద్దవాడి మీద పెడతా ఉన్నాడు. అలా పెట్టినప్పుడు అప్పుడు చూడండి, యోసేపు అడుగుతున్నారు, తండ్రి ఆ విధంగా కాదు, తండ్రి ఆ విధముగా కాదు అంటే అప్పుడు చెప్తా ఉండు, నాయన దేవుడు నా చేతులను మార్చెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఒక మాదిరిని మనము చూడగలము. మొదటగా జన్మించిన వానికి చెందవలసిన ఆశీర్వచనము చిన్నవానికి చెందినది. ఏమైనది? మొదటిగా జన్మించిన పెద్దవానికి రావాల్సిన ఆశీర్వాదము చిన్నవానికి వచ్చింది. అదేంటిదంటే యూదులకు రావలసిన ఆశీర్వాదమును చిన్నవారిమైన అన్యులకు ఆ ఆశీర్వాదము శిలువ యొద్ద దొరికింది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అందుకే ఆయన శిలువలు తన రెండు చేతులను పైకి చాపినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువకు సాదృశ్యము.
చేతులను అడ్డంగా పెట్టెను. కాబట్టి అన్యజనులకు సిలువ ద్వారా ఆశీర్వచనము వచ్చుచున్నది. కాబట్టి సిలువను చూడంగానే అన్యజనులమైన మనం ఏమనుకోవాలి? ప్రభు నా కొరకు ఆశీర్వచనము తీసుకొని వచ్చి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి గలతీ మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగులో మనకేం చెప్తుందంటే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు అంటే మనకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అబ్రహాం యొక్క ఆశీర్వచనము సిలువ ద్వారా అన్యుల యొద్దకు వచ్చినది. యూదులు సిలువను విసర్జించిరి. కాబట్టి యేసు అన్య వధువును పొందుకొనెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆశీర్వాదం వచ్చింది. యూదులు ఆయనకు భార్యగా అంటే సంఘముగా ఒక పోలికగా ఉండాలి. కానీ వారు సిలువలో క్రీస్తును వారు తృణీకరించి వారు ఆయనను ప్రభువుగాను దేవుడిగాను వాళ్ళు అంగీకరించకపోవటం వలన, వాళ్ళ మెస్సయ్యగా అంగీకరించకపోవటం వలన ఆయన ఎవరిని పొందుకున్నాడు? అన్యజను అనే వధువును పొందుకున్నాడండి. హల్లెలూయా. నా రక్షణ యేసుక్రీస్తు నుంచి మనకు వచ్చి ఉన్నది. ఒకసారి మనం అనొచ్చు, ఎప్పుడు మీ యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు, దానికి ఆధారం ఏంటి అని ఎవరైనా అడిగారనుకో, ఆయన పొంతు పిలాతు కాలంలో సిలువ వేయబడెను. ఆమేన్, హల్లెలూయా. నువ్వు చరిత్రలోనికి వెళ్ళి పొంతు పిలాతు ఎప్పుడు రాజ్య పరిపాలన చేశాడో నువ్వు తెలుసుకుంటే నువ్వు యేసుక్రీస్తు సిలువ వేసింది కూడా నీకు తెలిసిపోతుంది. కాబట్టి ఆధారము లేకుండా, సాక్ష్యము లేకుండా పరిశుద్ధ గ్రంథం అన్నది లేదండి. హల్లెలూయా. కాబట్టి ఆయన గాయపరచబడి, విరగగొట్టబడి, నలుగగొట్టబడి, చీల్చబడిన వాడు. ఆ విధంగా అయ్యి ఆయన మృతుల నుండి లేచి ఆయన తిరిగి తన ఇంటి త్రోవ పట్టెను. ఆమేన్, హల్లెలూయా. ఇంకా చూడండి, ప్రవక్త చెప్తుండు, కల్వరి సిలువ మీద ఆ సైనికులు కానీ ఆయన తృణీకరించిన ప్రజలు కానీ వారు ఆయన తోడేళ్ల మందవలే చీల్చివేశారు. తోడేళ్ల మందవలే వారు ఆయన పైన పడిరి. ఆయన కల్వరిలో బహు దుస్థితిని పొందుకున్నాడు. ఆయన ఆయన వాటన్నిటిని మౌనముగా భరించాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆయన పరలోక ద్వారముకు చేరుకుంటున్నప్పుడు సమాప్తమైనది, సమాప్తమాయను.
ఆయన ప్రేమించిన వారందరూ ఏమవుతా ఉన్నారు? స్వతంత్రులు అవుతా ఉన్నారు. ఇప్పుడు వారికి ఏ వ్యాధి లేదు. హల్లెలూయా. పాపులు రక్షింపబడిరి, బంది స్వేచ్ఛను పొందును. ఆయన నలగొట్టబడి గాయపరచబడి, చూడండి, ఆయన నలగొట్టబడి గాయపరచబడినా గాని ఆ మహాయుద్ధమును ఆయన జయించెను. ఆమేన్. హల్లెలూయా. అదండి. కాబట్టి యేసుక్రీస్తు వచ్చి ధర్మశాస్త్రమును తీసివేయుటకు సిలువ వేయబడెను. మనకు అడ్డంగా ఉన్న ధర్మశాస్త్రం మీద అక్షరాలను ఆయన తుడిపి వేసినట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథం బోధిస్తూ ఉంది. హల్లెలూయా. కాబట్టి సిలువ వేయబడిన క్రీస్తును మనం అంగీకరించినప్పుడు నూతన జన్మ అన్నది మనలోనికి వస్తూ ఉంటుందండి. హల్లెలూయా. ఒక గొర్రె కొత్తగా జన్మించును. అప్పుడు దేవదూతలు పరలోకమందు పాటలు పాడుతారంట. ఒక పాపి మారు మనసు పొందినచో దేవదూతలు సంతోషముగా పాటలు పాడుతారు. హల్లెలూయా. ఆ గొప్ప గొర్రెల కాపరి, గొర్రెల ప్రవక్త కల్వరి శిలువ మీద మనందరి పాపమునకు జరినామా చెల్లించి సమాప్తమాయనను పలికెను. ఆ దానితోటి పాపం ముగిసినది, జరిమానా చెల్లించబడినది, మనకున్నటువంటి అప్పు తీరిపోయినది. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, ఆ యొక్క యూదులు దేని ద్వారా అయితే జీవించవలసి ఉన్నదో అదే రొట్టెను వారు సిలువ వేసిరి. ఆయన జీవాహారమై ఉన్నాడు, ఆయన రొట్టె అయి ఉన్నాడు. కానీ వాళ్ళే ఆ రొట్టె ద్వారా జీవించాలి. కానీ వారే ఏం చేస్తారు? ఆ రొట్టెని తీసుకొని సిలువ వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు మహాకృపతోటి అన్యులకు రక్షణ అన్నది ప్రసాదించాడు. అది అబ్రహాముకు ముందుగానే వాగ్దానము చేయబడిన మాట. కాబట్టి మనం ఈయన తప్పు చేసామని ఒప్పుకొనినప్పుడు, నీవు ఏదో తప్పు చేసావని నీ పాపమును గురించి నీవు ఒప్పుకున్నావు, క్షమాపణ పొందుటకు ఒకే ఒక మార్గం ఉన్నది, అది సిలువ ద్వారానే. కాబట్టి మనం తప్పు చేసినప్పుడు మనం క్షమాపణను కోరుకోవాలి. ఆ క్షమాపణ ఎక్కడున్నది? సిలువ ద్వారానే. నీవు తప్పు చేశావని ఒప్పుకొని, ఆయన సత్యమైన వాడని ఒప్పుకొని, నీది తప్పు అని ఒప్పుకున్నప్పుడు ఆయనను మీ రక్షకుడిగా అంగీకరించాలి. మరియు ఆయన పాపల కొరకు మరణించెను, అందునిమిత్తమే ఆయన వచ్చాడు. పాపల కొరకు మరణించుటకే ఆయన భూమి మీదికి వచ్చాడు.
కాబట్టి దేవుని మహిమ కలుగును గాక. ఆయన నీ కొరకు ఎందుకు మరణించాడో దానిని నువ్వు తెలుసుకొని ఏం చేయాలి? మనము ఆ అర్పణను మనము అంగీకరించాలి. ఆయన మీ సొంత రక్షకుడిగా మీరు అంగీకరించాలి. మీ పాపములను మీ వెనక పడవేసి ఇప్పుడే ఆయనను మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆమేన్, హల్లెలూయా. అలా చేయుటకు మీరు ఇష్టపడితే ఆయన మీ వైపు చూస్తా ఉన్నాడు. మీ చేతులను ఆయన వైపు చాపండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి కల్వరిలో అన్ని గొప్ప కార్యములు ఉన్నవి. మన వెల చెల్లించబడినది, మనకు స్వస్థత వచ్చింది, ఒక వధువుగా మనల్ని ప్రభు స్వీకరించాడు. మనకు రావలసిన శిక్షను ఆయన మీద వేసుకున్నాడు. ఎన్నో కార్యములు, అపవాది యొక్క తలను సిదగ్గు కొడతా ఉన్నాడు. అలా చూసుకుంటూ పోతే ఎన్నెన్నో కార్యములు. కానీ ఆయన మహాయుద్ధంలో ఏమైనాడంట? విజయముగా, విజయశీలుడుగా, జయశాలిగా ఆయన వచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి అట్టి దేవుణ్ణి ఈ దినం మనము కలిగి ఉన్నాం. హల్లెలూయా. దేవుడు నన్ను మహిమ కలుగును గాక. దేవుడు నామని మహిమ కలుగును గాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.